దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట అపోస్తుల కార్యము 8వ అధ్యాయము 9వ వచనం నుండి కొన్ని మాటలు చూసినట్లయితే ఇక్కడ దేవుని యొక్క మహాశక్తి ఉంది, మానవుని యొక్క శక్తి కూడా ఉంది. అయితే ఒక పట్టణములో గారడి సీమోను అనేటటువంటి వ్యక్తి ఉన్నాడు. ఆయన చేసేటటువంటి గారడికి జరిగిన ఆ అద్భుతమును బట్టి చిన్నలు పెద్దలు అందరూ కూడా విభ్రాంతి నొంది ఉన్నారు. విభ్రాంతి నొంది వారు అంటున్నటువంటి మాట ఏంటంటే, దేవుని మహాశక్తి అనబడిన వాడు ఇతడే అని చెప్పుకుంటూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, అలాంటి వ్యక్తిగా ఉన్నటువంటి ఈ గారడి సీమోను ఒక దినమున పేతురు దగ్గరికి వచ్చి ఉన్నాడు. అయితే పేతురు దగ్గరికి రావడానికి గల కారణం ఏంటిదంటే, అక్కడ దేవుని మహాశక్తిని పొందుకున్నటువంటి ఫిలిప్పు ఆ పట్టణములో సువార్త చేస్తూ సూచక క్రియను చేసినందున అక్కడున్న జనాలందరూ కూడా విభ్రాంతి నొంది ఉన్నారు. అక్కడ ఉన్న జనాలందరూ కూడా ఏకమైనారు. ఏక మనసుతో ఆ ఫిలిప్పు చేసినటువంటి అద్భుత కార్యములకి, ఆశ్చర్య కార్యములకి వారందరూ కూడా ఒక్కటైపోయినారు. దేవుని బిడ్డలారా, ఏం చేశాడు ఈ ఫిలిప్పు అక్కడ అంటే, అక్కడ అనేకులకు పట్టిన అపవిత్రాత్మలను పెద్ద కేకలు వేసి వారిని వదిలిపోయెను. పక్షవాయు గలవారును కుంటివారును అనేకులు స్వస్థత పొందిరి. అందుకు ఆ పట్టణములో మిగుల సంతోషము కలిగెను. అక్కడ ఉన్నటువంటి పట్టణంలో ఉన్నటువంటి వారందరూ కూడా గారడి సీమోను చేసేటటువంటి ఆ యొక్క అద్భుతానికి, ఆశ్చర్యానికి దేవుని మహాశక్తి అనబడినవాడు ఇతడే అని చెప్పి అన్నారే కానీ ఆ పట్టణం అంతే కూడా సంతోషంగా ఉన్నట్టు కనబడలేదు. ఎప్పుడైతే దేవుని యొక్క మహాశక్తిని పొందుకున్నటువంటి ఫిలిప్పు అక్కడ చేసినటువంటి కార్యాలను బట్టి ఆ పట్టణం అంతా కూడా మిగుల సంతోషించి ఉన్నది. దేవుని బిడ్డలారా, ఆ కార్యమును చూసినటువంటి ఈ గారడి సీమోను కూడా తన మోకాలు అక్కడ వంచి ఉన్నాడు. గారడి సీమోను కూడా అక్కడ జరిగినటువంటి ఆ మహాశక్తి కార్యములు, దేవుని యొక్క అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యములకి ఈ లోకానుసారమైనటువంటి శక్తిని పొందుకున్నటువంటి ఈ గారడి సీమోను వారి దగ్గర మోకాలున్నాడు. దేవుని బిడ్డలారా, ఆయన తల వంచి ఉన్నాడు అక్కడ. ఆయన నోటి మాట ద్వారా ఆయన కూడా దేవుని యొక్క శక్తి మీలో ఉంది అని చెప్పేసి అని ఆయన మాట్లాడడం ప్రారంభించాడు. దేవుని బిడ్డలారా, ఆయన కూడా విభ్రాంతి నొంది ఉన్నాడు. ఆయన అంటున్నటువంటి మాట ఏంటంటే, అక్కడ దేవుని వాక్యం సెలవిస్తా ఉంది కదా 19వ వచనంలో, వారి ఎదుట ద్రవ్యము పెట్టి నేను ఎవరి మీద చేతులుంచుదునో వాడు పరిశుద్ధాత్మను పొందునట్లు ఈ అధికారము నాకు ఇయ్యుడని అడిగెను. అప్పుడు పేతురు అంటున్నాడు, అందుకు పేతురు, నీవు ద్రవ్యమిచ్చి దేవుని వరము సంపాదించుకొందునని తలంచుకొనినందున నీ వెండి నీతో కూడా నశించునుగాక.
దేవుని బిడ్డలారా, లోకానుసారమైనటువంటి శక్తి ధనమునిచ్చి ద్రవ్యములనిచ్చి సంపాదించుకుంటారు. ఆ వ్యక్తితో పాటు అవి కూడా నాశనం అయిపోతూ ఉంటాయి. కానీ దేవుని యొక్క మహాశక్తి మాత్రము నాశనం అయిపోదు దేవుని బిడ్డలారా, అది స్థిరముగా ఉంటూ ఉంది. అందుకనే దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. యెషయా గ్రంథము 45వ అధ్యాయము 23వ వచనంలో, నా ఎదుట ప్రతి మోకాలు వంగుననియు ప్రతి నాల్కయు నా తోడని ప్రమాణము చేయుననియు నేను నా పేరిట ప్రమాణము చేసి ఉన్నాను. నీతిగల నా నోటి మాట బయలుదేరి ఉన్నది, అది వ్యర్థము కానేరదు. దేవుని యొక్క మాట నీతి కలిగినది, ఆ మాట ఎప్పటికీ కూడా వ్యర్థము కానే కాదు. లోకానుసారమైనటువంటి శక్తి దేవుని యొక్క మహాశక్తి దగ్గర తల వంచాల్సిందే దేవుని బిడ్డలారా, అది మోకాలు వంచాల్సిందే దేవుని బిడ్డలారా. అందుకే గారెడి సీమోను, లోకానుసారమైనటువంటి శక్తిని కలిగినటువంటి సీమోను, ఆయన దేవుని మహాశక్తి దగ్గర ఆయన మోకాలు ఉండి ఉన్నాడు. దేవుని నమ్మిన నీవు, దేవుని యొక్క శక్తిని కలిగి ఉన్నటువంటి నీవు, లేక దేవుని యొక్క శక్తిని తెలిసిన నీవు జ్ఞానము లేని వాడిగా మాట్లాడుతున్నావు, జ్ఞానము లేని వారిగా మీరు ప్రవర్తిస్తూ ఉన్నారు. అందుకని వాక్యం సెలవిస్తూ ఉంది, జ్ఞానము లేనివాడు ప్రతి మాట నమ్మును. దేవుని బిడ్డలారా, జ్ఞానం కొదువుగా ఉందా? దేవుణ్ణి అడగండి. లోకానుసారమైనటువంటి శక్తులు ఒకరోజు నాశనం అయిపోతే కానీ పర సంబంధమైనటువంటి దైవికమైనటువంటి శక్తి మాత్రము అది స్థిరముగానే ఉంటుంది దేవుని బిడ్డలారా. అందుకే ఆయన మాట్లాడుతున్నాడు ఇక్కడ, యెహోవా కన్నులు ప్రతి స్థలము మీద నుండును, చెడ్డవారిని మంచివారిని అవి చూచును. దేవుని కన్నులు నిన్ను చూస్తున్నాయి, నువ్వెక్కడ తప్పించుకోలేవు. మానవుని యొక్క శక్తిని ఆశ్రయిస్తున్నావా, దేవుని యొక్క శక్తిని ఆశ్రయిస్తున్నావా? ఈ దినమున దేవుడు నిన్ను చూస్తున్నాడు కాబట్టే నీ జీవితంలో మేలు జరగాలని, నీ కుటుంబం నశించిపోకుండా ఉండాలని చెప్పేసి అని ఆయన నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన దగ్గరికి నువ్వు వచ్చినట్లయితే ఆయన నిన్ను ఏమాత్రము కూడా త్రోసివేయడు. దేవుని బిడ్డలారా, దేవుని నోట నుండి వచ్చేటటువంటి ప్రతి మాట వలన కూడా మనుషుడు జీవిస్తాడు. దేవుని నోట నుండి వచ్చేటటువంటి ప్రతి మాట ద్వారా మీ జీవితము, మీ కుటుంబము బాగుపడుతుంది, మీకు విడుదల కలుగుతుంది, మీకు విజయం కలుగుతుంది, మీకు స్వస్థత కలుగుతుంది దేవుని బిడ్డలారా. అందుకనే ఈ దినమున దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనదై జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చును. ఈ లోకానుసారమైనటువంటి శక్తి కాదు ఇది, దేవుని యొక్క మహాశక్తి పరసంబంధమైనదై దేవుని యొద్ద నుండి, తండ్రి యొద్ద నుండి వచ్చి ఉన్నది. తండ్రి యొద్ద నుండి వచ్చినటువంటి ఈ వరము ద్రవ్యమునిస్తే వచ్చేది కాదు దేవుని బిడ్డలారా. దేవుని యొక్క మహాకృపను బట్టి ఆయన సేవకులకి ఆ వరమును దేవుడు ఇచ్చి ఉన్నాడు. ఆయన సేవ చేసేటటువంటి వారికి ఆయన ఆ వరమును ఇచ్చి ఉన్నాడు. కనుకనే నానా విధాలుగా దేవుని యొక్క అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యములు ఆయన వరమును పొందుకున్న ప్రతి వ్యక్తి కూడా భూమి మీద ఈనాటికి దేవుని యొక్క అద్భుతమైన కార్యం జరిగిస్తూనే ఉన్నారు. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. దినమున ఈ ఉదయకాల సమయంలో మీతో మాట్లాడుతూ ఉన్నది రోమీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయము 11వ వచనము. నా తోడు ప్రతి మోకాలును నా ఎదుట వంగును, ప్రతి నాలుకయు దేవుని స్తుతించునని ప్రభువు చెప్పుచున్నాడు. అద్భుతము జరుగుతుంది, అది స్థిరముగా ఉంటుంది. కాబట్టి ప్రతి వాని యొక్క మోకాలు కూడా దేవుని ఎదుట వంగును, ప్రతి నాలుకయు కూడా దేవుని స్తుతించును అని చెప్పుచు ఉన్నది. ఈరోజు నువ్వు దేవుని శక్తిని ఆశ్రయించు. మానవ శక్తి తాత్కాలికమైనది. మానవుని యొక్క గారడీలు కూడా వారితోనే అవి నశించిపోతున్నాయి. కానీ దేవుని యొక్క మహాశక్తితో జరిగినటువంటి ఆశ్చర్య కార్యములు నానాటికి అవి అభివృద్ధి పొందుతూ స్థిరముగా ఉన్నాయి. దేవుని బిడ్డలారా, ఈ దినమున దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. నీవు ఆయన సన్నిధానంలో మోకాలు వంచి నీ నోరు తెరిచి ఆయన క్షమాపణ అడిగి నువ్వు స్తుతించినట్లయితే నీ కుటుంబంలో, నీ జీవితంలో ఆయన అద్భుతం జరిగించి మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.